హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో టాపిక్ ఏంటంటే మనకి ఇప్పుడు ఈరోజు గౌరీపట్నం వెళ్ళాం అనమాట. అయితే గౌరీపట్నం ఈరోజు చాలా రద్దీగా ఉంది, చాలా హెవీగా ఉందన్నమాట. జనాలు కూడా చాలా ఎక్కువ రావడంతో ఖాళీ లేకుండా అయిపోయింది అనమాట. అయితే ఇక గౌరీపట్నం అనేది మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వెళ్ళిన భక్తులకి సరైన సౌకర్యం ఇక్కడ లేదన్నమాట. ఏంటంటే అక్కడ అన్నదానం అయితే చేస్తున్నారు, కానీ అది బాగానే ఉంది, పర్వాలేదు. ఫుడ్ కర్రీస్ కానీ పప్పు సారు కానీ ఇంకా స్వీట్ కానీ బాగానే ఉంది, అదైతే పర్వాలేదు. కానీ ఏంటంటే అక్కడ శ్వేత తీర్ణకి ఈ భక్తులకి సరైన సౌకర్యం లేదన్నమాట. ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి మనకి ఇప్పుడు అక్కడ మొక్కుబడి తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, అంటే మోకాళ్ళ మీద ఎక్కడానికి. అక్కడ చూడండి, ఈ ఆ పక్క ఈ పక్క కూడా స్తంభాలు ఉన్నాయి కానీ పైన మాత్రం నీడ లేదు. ఎందుకంటే అది మారు ఎండలో ఇలా మా వాళ్ళు అరిచేయి పెట్టుకుంటే బొబ్బలు కట్టేసి అంత వేడిగా అయిపోతుంది అనమాట మెట్లు. అలాగే ఈ వెళ్ళిన భక్తులు మాత్రం అలా అనుకున్న మొక్కుబడి తీర్చాలి కాబట్టి వాళ్ళు అదే ఎండని తట్టుకొని ఏదోలాగా దేవుని తలుచుకుంటూ ఎక్కడం అనేది జరుగుతుంది అనమాట. కానీ నాకు అనిపించింది, నేను మామూలుగా నేనైతే మామూలుగా కాలుతోనే నడిచాను, కానీ చెప్పులు లేకుండా నడిచాను. చెప్పులు లేకుండా నడిచిన నాకే అరకాళ్ళు బొబ్బలెక్కిపోయినట్టు అయిపోయాయి. అటువంటిది వాళ్ళ మొక్కుబడి తీర్చుకోవడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ మోకాళ్ళ మీద తర్వాత చేతులు ఆనుకునేటప్పుడు కూడా ఎంత బాధపడుతున్నారో ఒకసారి ఆలోచించమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అక్కడ ఎంతో చూడండి ఎంత జనం ఉన్నారో, వాళ్ళ మొక్కుబడి చూడండి ఎంత ఎలాగా ప్రయాసపడుతున్నారో చూడండి. ఎండ మామూలుగా లేదు, ఎండ అయితే అగ్గిరాల్చేస్తుంది, కాళ్ళు చేతులు కూడా కాలిపోతున్నాయి. అక్కడ ఏంటంటే షెల్టర్ లేవు. తర్వాత ఇంకోటి అక్కడ వాటర్ పాయింట్ కూడా సరిగా అవగాహనలో లేదు. అక్కడ ఎంతోమంది వాటర్ కోసం నీళ్ళ కోసం తిరుగుతూ ఉన్నారు, కానీ అక్కడ సరైన వాటర్ ఫెసిలిటీ లేదన్నమాట. ఉంది అంటే లేదని చెప్పను కానీ ఉంది, కానీ మూలన ఎక్కడో ఉంది. ఎక్కడంటే ఆటో పార్కింగ్ చేసే దగ్గర ఉంది. అది ఎవరికి కనిపించదు, అది ఎవరన్నా అడిగితే తప్ప తెలీదు, అంత లోపల ఉందన్నమాట అది. దయచేసి నేను అనుకున్నది ఏంటంటే వెళ్ళిన భక్తులకి శ్వేత తీర్ణకి ఆ షెల్టర్లో, తర్వాత ఈ మోకాళ్ళ మీద నడ్డానికి మెట్ల దగ్గర పైన నీడ ఎంచమని నా ఉద్దేశం. ఎందుకంటే నేను ఫేస్ చేసిన అనుభవం చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వెళ్ళినోళ్ళు మా ఎండలోనే ఇప్పుడు ఎంత ఎర్లీగా బయలుదేరినా కూడా అక్కడికి వెళ్ళబోతుకి 10, 11:30 అవుతుంది. ఆ టైంలో ఎండ ఎలా ఉంటుందంటే 40 డిగ్రీలు, 43 డిగ్రీలు, 45 డిగ్రీలు ఎండ అనేది ఉండడం జరుగుతుంది. ఆ ఎండకి ఆ వెళ్ళిన భక్తులు ఎలా అయిపోతున్నారంటే అమ్మ బాబోయ్ అన్నట్టు అయిపోతున్నారు అన్నమాట.
ఉన్నదంతా బాగానే ఉంది చూడడానికైతే. కొండ అక్కడ లొకేషన్ కూడా అంటే ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్ అవుతున్నాయి అన్నమాట. ఇది మెయిన్ ఇప్పుడు మందిరాలు కట్టడం, తర్వాత ఏ షాపులు అవి కట్టకుండా మెయిన్ ఏంటంటే ఈ వెళ్ళిన వాళ్ళకి మాత్రం ముందు ఈ షెల్టర్లో ఏర్పాటు చేయమని నా ఉద్దేశం అన్నమాట. నిజంగా చాలా బాగా ఓర్చుకొని భక్తులు తమ కోరికల్ని బాగా, కోరికలు కదా అదే ఏంటి మొక్కుబడుల్ని బాగా తీర్చుకుంటున్నారు అన్నమాట. నిజంగా చెప్పాలంటే చాలా ధైర్యం చేసే చేస్తున్నారు ఇది. నిజంగా చెప్పాలంటే చాలా కష్టం అన్నమాట, బాధ కూడా. ఎందుకంటే నేను భరించాను కాబట్టి చెప్తున్నాను. ఓన్లీ చెప్పులు లేకుండా నడుస్తున్నందుకే నాకు ఏదోలా అయిపోయింది. కానీ వాళ్ళకి ఇలాగా చేయడం అనేది ఏదోలా అనిపించింది అనమాట. కానీ అయితే అయింది, కానీ వెళ్ళినందుకు మాత్రం చాలా సంతోషం అనిపించింది, సరదా అనిపించింది. అక్కడ మనం అనుకున్నది కూడా కొద్దిగా మంచిగా అనిపించింది అనమాట. అయితే ఇంకా డెవలప్మెంట్ అవుతూ ఉంది. అయితే మినిమం వేస్తారని నా ఉద్దేశం. అంటే నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడైతే నాకు చాలా బాగా అనిపించింది, అదే నేను చెప్పాల్సింది. Okay, see you tomorrow, bye friends.